V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
సుతారి పని చేస్తా, ఇండ్లు పట్టుకున్నా, ఈ వెంకటాపురం గ్రామంలో పనులు చేస్తున్నా. ఐజంగా ఏ సాబ్ ఫోన్ చేసి, నేను ఏ సాబును మాట్లాడుతున్నా, బిల్లు పెట్టే సార్ను వెంకటయ్య గారు మీకు తెలియదా, ఇన్ని పనులు పట్టుకున్నా నాకు డబ్బులు ఇవ్వాలనేది తెలియదా, ఇల్లుకు 5,000 చొప్పున ఇస్తున్నారు మాకు అంతటా, ఇన్ని గ్రామాలలో తిరుగుతున్నా అంతటా ఇస్తున్నారు, నువ్వెందుకు ఇయ్యవు, నేను తర్వాత అమౌంట్ ఒకసారి అడుగుదామని అనుకున్నా చెప్పి అన్నాడు. సరే సార్, మరి నాకు తెలియదు సార్, ఇస్తా సార్ అని చెప్పేశాను. సరే అనుకుని ఇక ఆ 5,000 ఆయనకి ఇచ్చేసాను. ఎవరికైనా కానీ ఇటువంటి అన్యాయం జరగకూడదు అని చెప్పి నిర్ణయించుకున్నాం సార్. అట్లా
ఇప్పుడు ఏఈకి ఏ రకంగా ఇచ్చినావు డబ్బులు?
ఏ సాబ్కు ఫోన్పే చేశాను సార్, ఫోన్పే చేశాను. ఆ ఫోన్పే కూడా ఉన్నది. మా కొడుకు నంబర్తో పంపాను సార్, నా నంబర్తో రాకపోతే మా కొడుకు నంబర్తో పంపుతున్నా సార్ అని చెప్పాను సార్.
ఇంకా మొత్తం ఎన్ని పైసలు ఇవ్వమన్నాడు?
50,000 ఇవ్వమన్నాడు సార్ నాకు. 50,000 అయితే అమౌంట్ కట్టు, ఇప్పుడైతే ఇవైతే కొట్టు, వీలే నీకు ఆ తదుపరి ఆయన పైసలు.
ఎవరు ఏఈ పేరేం పేరు?
ఈ పేరు ఎంకన్నా సార్.
ఎక్కడ ఇచ్చినావు ఈ డబ్బులు?
మా వెంకటాపూర్ గ్రామంలో ఇచ్చాను సార్.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.